నమస్తే. తెలుగు రియాలిటీ షోలలో బాగా సక్సెస్ అయిన షో ఏదైనా ఉందంటే బిగ్ బాస్ అని చెప్పొచ్చు. ఏడు సీజన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని ఎనిమిదవ సీజన్ను ఈరోజే స్టార్ట్ చేశారు. దీనికి కూడా హోస్ట్ మన కింగ్ nagarjuna. ఇంకా పూర్తిగా దీని గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్తో ఈ షోను ప్రారంభించారు. యాజ్ యూజువల్గానే nagarjuna వచ్చి మొత్తం బిగ్ బాస్ హౌస్ను అందరికీ పరిచయం చేశారు. తర్వాత ఎప్పటిలాగా కాకుండా ఈ సీజన్లో ఒక్కొక్క కంటెస్టెంట్ను కాకుండా ఇద్దరేసి, అంటే ఒక్కొక్క పేరుగా కంటెస్టెంట్స్ను హౌస్లోకి పంపారు nagarjuna. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్ను కొంచెం కొత్తగా చేశారనే చెప్పాలి. అంతా నేచర్కి అనుగుణంగా ఉండేటట్లు మొక్కలు, పక్షులు, జంతువులు ఈ థీమ్తో బిగ్ బాస్ హౌస్ అనేది రెడీ చేశారు. లోపల బెడ్రూమ్స్ కూడా ఒక మూడు బెడ్రూమ్స్ రెడీ చేశారు. ఎప్పుడు ఒక టూ బెడ్రూమ్స్ ఉండేవి. దానికోసం కంటెస్టెంట్స్ అందరూ నేను ఈ బెడ్రూమ్లో ఉండాలి, ఆ బెడ్రూమ్లో అని కొడుకు చేస్తూ ఉండేవారు. కానీ ఈసారి అలా కాకుండా త్రీ బెడ్రూమ్స్, ఇది కూడా మూడు థీమ్స్ ఉన్నాయి మళ్ళీ ఇక్కడ. ఒకటి జీబ్రాకి సంబంధించిన థీమ్తో, అండ్ ఇంకొకటి వచ్చి సీతాకోకకి సంబంధించిన థీమ్తో, ఇంకొకటి వచ్చి పీకాక్ నెమలికి సంబంధించిన థీమ్తో మొత్తం మూడు బెడ్రూమ్లు రెడీ చేశారు. ఇది కాకుండా స్పెషల్ రూమ్ అంటూ ఇన్ఫినిటీ రూమ్ అంటూ ఇంకొకటి తయారు చేశారు. అయితే ఈ రూమ్ కోసం మాత్రం కింగ్ nagarjuna కానీ బిగ్ బాస్ కానీ మనకి ఏది రివీల్ చేయలేదు. ఇదంతా ఆటలోకి వెళ్ళాక చెప్తామని చెప్పేసి తప్పించుకున్నారు. ఇంకా యాజ్ యూజువల్గా ఉండే స్విమ్మింగ్ పూల్ కానీ, జైల్ కానీ, kitchen room, hall, golden room మొత్తం అన్నీ కూడా యాజ్ యూజువల్గానే ఉన్నాయి. కన్ఫెషన్ రూమ్ కూడా నార్మల్గా ఉందనిపించింది, పెద్ద కొత్తగా ఏమీ అనిపించలేదు. సో ఈ విధంగా అయితే ఈరోజు ఈ షో స్టార్ట్ అయింది. కంటెస్టెంట్స్ అందరూ కూడా కొంతమంది మనకు తెలిసిన మొహాలు కనిపించినాయి కానీ పెద్దగా ఫేమ్ కాకపోవచ్చు అందరూ కూడా. దాంట్లో కొంచెం బాగా చెప్పాలంటే మనకి తెలిసిన వ్యక్తుల్లో శేఖర్ బాషా ఒకడు, ఆర్జేగా పనిచేశాడు కాబట్టి మనకి బాగా తెలిసిన మొహం. అలాగే లాహిర్ లాహిర్ లాహిర్లో సినిమాలో హీరోగా చేశాడు ఆదిత్య ఓమన్. అవడానికి తెలుగు అతను కాదు, కాకపోతే అవకాశం ఇచ్చారు అక్కడ కూడా. సో సెకండ్ ఇన్నింగ్స్గా తనకి ఈ అవకాశం దక్కిందని అనుకోవచ్చు. ఇక రీసెంట్గా బేబీ మూవీలో చేసిన సీత, కిరాక్ సీత, సో ఈ అమ్మాయి కూడా మనకి కొంచెం తెలిసిన మొహంలాగా కనిపించింది. ఇంకా మిగతా వారి విషయానికి వస్తే బేబక్క, బెజవాడ బేబక్క, ఈమె కూడా సోషల్ మీడియాలో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇక పెళ్లి చూపులు సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాడు, అదే విష్ణు క్యారెక్టర్ చేసిన విష్ణు క్యారెక్టర్ చేసిన అభయ్ నవీన్, తను కూడా కొంచెం మనందరికీ తెలిసిన మొహంలా కనిపించింది. మిగతా వాళ్ళందరూ కూడా సీరియల్ యాక్టర్స్ యాజ్ యూజువల్గా. బిగ్ బాస్ అంటేనే సీరియల్ యాక్టర్స్, సీరియల్స్ అంటేనే బిగ్ బాస్ యాక్టర్, బిగ్ బాస్లో తయారైంది. లాస్ట్ సీజన్లో మనం చూసాం, ఈ సీజన్లో కూడా అదే రిపీట్ అయింది. ఎక్కడ చూసినా ఈ కన్నడ మొహాలు అని చెప్పేసి జనాలందరూ తెగ ట్రోల్ చేస్తున్నారు, చాలా విసుగ్గా కూడా ఉన్నారు. మరి ఈసారి వాళ్ళందరూ ఏం చేస్తారో చూడాలి. మరి ఈ కన్నడ వాళ్ళే ఎందుకు పెట్టాలి ఇక్కడ, ఇంకా తెలుగులో ఇంకెవరో లేరా అనేది కూడా వస్తుంది. లాస్ట్ సీజన్లో అయితే శివాజీ లాంటి ఒక బిగ్ ఫేమ్ అది ఉన్నారు, కానీ మరి ఈసారి అంతగా పెద్దగా ఫేమ్ ఉన్న వాళ్ళు ఎవరు బిగ్ బాస్ హౌస్లో లేకపోవడం కొంచెం మైనస్ అయినా చెప్పచ్చు. మరి స్టార్ మా యాజమాన్యం దీనికోసం ఎందుకు ఆలోచించలేదో మనకు తెలియదు. మొత్తంగా చెప్పాలంటే మిగతా ముందు జరిగిన అన్ని సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్లో ఫేమ్ అంతా కూడా చాలా తక్కువగా ఉంది, పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదని అనిపిస్తుంది. వచ్చిన కంటెస్టెంట్స్ కూడా పెద్దగా ఎలా ఆడగలరో, ఎలా ఆడతారో, ఏమో ఏం చేస్తారో అన్న కన్ఫ్యూజన్ కూడా ఉంది అందరికీ. సో ఇది ఇదంతా ఆలోచించి మేబీ నిర్ణయం తీసుకుని ఉంటుంది స్టార్ మా. మరి వీళ్ళు కొత్త వారితోనే ఆడించి టీఆర్పీ రేటింగ్స్ పెంచుకుందామని చూస్తుందేమో, వేచి చూడాలి. ఎందుకంటే లాస్ట్ సీజన్లో మనం చూసాం, విన్నర్ ఎవరైతే ఉన్నాడో మన పల్లవి ప్రశాంత్, ఒక నార్మల్ యూట్యూబర్గా అయితేనేమి ఒక రైతు బిడ్డగా వచ్చాడు, కానీ కప్పు కొట్టుకుని పోయాడు. సో అలాగ ఎప్పుడు ఏమైనా జరగచ్చేమో అనుకున్నాం. నార్మల్గా అయితే ఈ సీజన్లో అయితే మాత్రం ఎవరిని కామన్ మ్యాన్ అన్నది మాత్రం ఎవరిని తీసుకోలేదని చెప్పాలి. సో అందరూ కూడా చిన్న చిన్న క్యారెక్టర్ చేసేవాళ్ళు, యాంకర్లు వాళ్ళు వీళ్ళు తీసుకున్నారు. సో ఇంకా ఈ సీజన్ విషయానికి వస్తే గొప్ప గొప్ప టర్న్లు, ట్విస్ట్లు అంటూ అంత లిమిట్లెస్ అంటూ nagarjuna ప్రోమోలతో బాగా ఊదరగొట్టారు ఫస్ట్ నుంచి కూడా. సో అది చూస్తే మాత్రం ఫస్ట్ ఫస్ట్ డేనే ఒక మూడు బ్యాడ్ న్యూస్లు అంటూ బిగ్ బాస్ మనకి లోపల ఉన్న జనానికి ట్విస్ట్లు ఇచ్చారు. అందులో మొదటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే వీళ్ళకి కెప్టెన్సీ అన్నది లేకపోవడం. సో నో క్యాప్టెన్సీ, నో క్యాప్టెన్సీ అంటూ ఒక బాంబు పేల్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈ క్యాప్టెన్సీతో పాటు వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా ఉంది. సో then then next ఇంకొక బ్యాడ్ న్యూస్ వచ్చేసి రేషన్. రేషన్ ఎలా అంటే బిగ్ బాస్ బిగ్ బాస్ పంపించడం, వీళ్ళు శుభ్రంగా వండుకుని తినడం అలాంటిది ఏమీ ఉండదట. వీళ్ళు సంపాదించుకుని వాళ్ళకి కావాల్సిన రేషన్ వాళ్ళే వండుకుని వాళ్ళే తిన్నట్లుగా తినాలి అన్నట్లుగా చెప్తున్నారు. సో అది కూడా ఎంతవరకు నిజం చూద్దాం. అండ్ ఇంకా ఫైనల్గా మూడో బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రైజ్ మనీ. అంటే ప్రైజ్ మనీ ఏమీ లేదు. ఇది కూడా వాళ్ళ స్టేజెస్ని బట్టి, వాళ్ళ ఆట తీరుని బట్టి, ఆ షో వెళ్ళి విధానాన్ని బట్టి అలా పెరుగుతూ ఉంటుంది అన్నట్లుగా లాస్ట్లో ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి మొదటి రోజే గెస్ట్లు కూడా వచ్చేసారండి.
రానా దగ్గుబాటి, నివేత థామస్ మొదటగా రాగా, తర్వాత న్యాచురల్ స్టార్ నాని, ప్రియాంక మోహన్ వారి వారి సినిమా ప్రమోషన్స్ ప్రమోషన్స్ కోసం రావడం జరిగింది. అనిల్ రావిపూడి డైరెక్టర్, ఇతను కూడా వచ్చి ఈయన ప్రతి సీజన్లోనూ ఎంటర్ అయిపోతూ ఉంటాడు ఈయన. అలాగే ఈ సీజన్లో కూడా చాలా ముందుగానే వచ్చేసాడు. వచ్చి లాస్ట్గా ఒక గేమ్ కూడా ఆడించి ఒక ప్రాంక్ కూడా చేశాడు. సో ఇది మొదటి రోజు బిగ్ బాస్లో జరిగిన విషయం అంతా. మరి ముందు ముందు రోజుల్లో ఎలా జరగబోతుంది, వీళ్ళ గేమ్ ఎలా ఉంటుంది, వీటి స్ట్రాటజీ ఎలా ఉంటుంది, గేమ్లో ఎంతవరకు హైప్ తీసుకురాగలరు ఉన్న కంటెస్టెంట్స్. ఎందుకంటే చూస్తుంటే అందరూ కూడా కొత్తగా కనిపిస్తున్నారు, చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఒకళ్ళు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, ఒకళ్ళు యూట్యూబర్, కొంతమంది సీరియల్ నటులు, కన్నడ సీరియల్ నటులు. సో ఇలాగా ఉండడం వల్ల ఎవరు గేమ్ని ఎంతవరకు ఏ స్థాయికి తీసుకెళ్లరు అనేది మాత్రం వేచి చూడాల్సిందే. మొత్తం అంతా కూడా కన్నడ వాసన తగులుతుంది బిగ్ బాస్లో. లాస్ట్ సీజన్లో అదే జరిగింది, ఈ సీజన్లోనూ అదే జరగబోతుందేమో అని అనుకుంటున్నారు. సో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. సో జనాల అభిప్రాయాలు మాత్రం ఈ విధంగా ఉన్నాయి. చూద్దాం మరి ముందు ముందు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో లిమిట్లెస్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎలా జరగబోతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.